ఉన్నా కూడా ఒంట ఉన్నాడు రా ఇంకా వెన్నెల కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు పెన్నెలతో కలపాలంటే ఒకే ఒక దాడు రాగ్రెట్ అవుతావా రెండు మూడు లేదు మామూ అలా ఏడు మొహం పెట్టుకో కాలేజ్ వదలలేక అనుకుంటా రే వెన్నెలు వస్తుందో లేదో నేను టెన్షన్ ఉంటే ఏంది మామ నువ్వు రే కాసేపు పెన్నెల్ టాపిక్ పక్కన పెడతావా పక్కన పక్కనంటే జస్ట్ ఇక్కడేరా మన కాలేజ్లో ఇంత ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదరా వీళ్ళల్లో అరే ఈ అమ్మాయి వెనకపోతే బాగుండని నీకు ఎవరనిపిస్తున్నారు చెప్పరా ఏం కోస్తున్నా అది నీ మనసు ఎవరిని కోరుకుంటుందో ఏమనుకున్నావు చాలా మంది నాకు అరే నీకు వచ్చిన అవసరం మీద నాదా పైసలి ఎలాంటి సపో కాదు రాదా ఆ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఇస్ ఫ్రెండ్ ఇన్ నీడ్ ఆహా జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం అక్కడ నాకు నోట్స్ ఎవడ రాశాడే నీకు ఇంకా డీకీపీకి తేడా తెలీదా దామోదర్ కి పాప పరం రాసింది మావా ఈ అమ్మాయి నేను చెప్పట్లేదు కానీ రాతలో ఆ క్వాలిటీస్ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తుంది ఎల్లి రాధకి నీ ప్రేమను వ్యక్తం చేయరా ఈ వెన్నెల ఎండా ఇవన్నీ గ్రాఫిక్స్ రా ఇలాంటి వాటి కనుక అసలు పడుకు పో ఎల్లి రాధకి ప్రపోజ్ చేయరా ఆ బంగారీకోసం ఏంది మా వీడు మా వెన్నెల రాకపోతే నేను ఇక్కడ బాధపడతానని ముందే మీరు బాధపడి నన్ను ఓదార్స్తున్నారు కదా నేనంటే వెన్నెలకి చాలా ఇష్టమా వస్తున్నా వెన్నెలొస్తుంది మీరు చూస్తారు నాలుగేండ్లు నాలుగేండ్లు మా డీడి గారిని యతను చేసిన వారను వెన్నెల ఏడుంది எாஜி லாஜி இது கத்தி దీన్ని ఆ సిట్లో ముంచి పొడిస్తే లోపల పేగులు మలమల మల మలం మాడిపోతాయి మా అమ్మ పెంచిన గంజాయి మీదొట్టు మా అయ్యగాసిన దొంగసార సా నోట్ల గొడగొక్కి చెప్పు చెప్పు చెప్పుండి ఎలా చెప్తారా పిచ్చి అసలు అసలు కత్ ఏంటి అసత్ ఏంటి వీడంటే ఏ ప్రాడ్ వేసుకుని వంట చేసేవాళ్ళగా ఈ జుట్టాడు ఆవిడు వీడు ఎక్కడి నుంచి వచ్చాడు మధ్యలో ఏమో పేరు వెళ్ళ కనెక్ట్ అయినా తీసుకొచ్చిన రేయ్ నేను మారిపోయి వెన్నెల ఎవరో చెప్దామని వచ్చాను ఏంటో ఇదంతా ఎవరా వెన్నెల ఎవరన్నా వెన్నెలా చెప్పండి ఏ సిమ్ కావాలి ఎయిర్టెల్ ఐడియా గుడ్ చాయిస్ మీరా రెడీ డే ఫేర్వెల్ డే అందరు ఎంజాయ్ చేస్తున్నారు మనం కూడా ఎంజాయ్ చేద్దాం ఏ మ్యూజిక్ పెంచమని చెప్పరా ఆ హ్యాపీ డేస్ మాటలు పెట్టవా ఓ మై ఫ్రెండ్ దాడి మీరా నా సీదా మనం పెట్రోస్కి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ మీరా కాదా రెడీ నువ్వు నీకు నిజమేంటో తెలియాలి కదా నిజం వస్తుంది వస్తుంది నిజం వస్తుంది అరే మన వచ్చి చెప్పారా నువ్వే కదా మొత్తం చేసింది చెప్పాడికి చెప్పరా చేసినంత నువ్వే కదా చెప్పాడికి నేనేం మామా మామా చేసాన ఇరికించుకురా మనం అనుకున్నాం కదా ఇద్దరం ఖర్చు చేశాను రాయ ఇరికి నేను ఏం చేయలేదు ఆడ నైన్టీ పర్సెంట్ చేస్తే నేను ఏదో అలా టెన్ పర్సెంట్ చేసాను అంతే రే షేర్లు మాట్లాడకారు నువ్వు నైన్టీ టెన్ అంటున్నాడు మా వీడు ఎందుకు మా ఫ్రాంక్ గా చెప్పాలంటే ఆ రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలుకి నాకు గుర్తు లేదు అమ్మ ఈడ ఆ బస్సు పిల్లనకాల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా ఆయమ్మ ఫ్రీ బర్డ్ రా నన్ను ఏ అమ్మాయి లవ్ చేయదు ఆల్ లో కూడా అమ్మాయి వస్తే అప్పుడు తెలుస్తుంది మనమే తీసుకొని వస్తే

ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ ఆర్ జర్నీ నిజంగా నా మామ గుర్తుదా ఫస్ట్ డే ల విడే లేదు లేద ఇక్కడ విడే ఫోన్ లో మాట్లాడడం మామ ఫెన్నల ఇక్కడ ఎక్కడో ఉంది వెన్నల ప్లీజ్ కమ్ అవుట్ రా వెన్నల రా మామ ఫిక్షనల్ రదిడి మావ నాలో లీడర్‌షిప్ క్వాలిటీస్ ఉన్నాయని ఎవడ్రా నాతో ఫోన్ లో చెప్పింది నేనే డీడీ నీ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డీటి నా క్వాలిటీస్ నచ్చేట డీడీ నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం నిజంగా వర్డ్ ఫార్ ఈ రోజు నుంచి రోజుకొక ఇంగ్లీష్ పదం నేర్చుకోవాలి నాకు రోజు ఫోన్ లో ఇంగ్లీష్ నేర్పిందా నా పిల్ల ఫీలింగ్ చెప్తాను ఇంగ్లీష్ అంతా అదే చూడు నీటి మరి ఎక్స్ట్రెండ్ కెళ్ళిపోతున్నాడు ఇట్ కొడుతున్నాడడు ఆ నేను టీజి చేస్తున్నావా సూపర్ పొట్న మమకు ఎలా ఫేస్ చేలాడంట్లా రన్ని నేను వచ్చాక నేను నాచకపోతే నేను నిన్ను 3 ఇయర్స్ అలా ఫేస్ చేలా నాకు తెలియwidetilde సారీ డిడి ఆకర్కే ఐస్ క్రీమ్ షాప్ కిల ను బేసిక్ వెనిలా తింటున్నారా డిడి వికాస్ వెనిలా యా వెనిలా లైక్స్ డిడి నాలుగేళ్ళు మావా వై నో టెల్ మధ్యలో నేను ట్రై చేశాను మామా వెన్నెలా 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 వెన్నెల లేదు వెన్నెల రాదు అసలు వెన్నెల మనోజ్ నోపు అని ఆపేశాడు మామా నేనే చేయలేదు మొత్తం ఇడే లేడీస్ హాస్టల్ కంత వెళ్తున్నాడు రాపన్ రా ఓ పని చేద్దాం ఫోన్ చేయడం మానేద్దాం ఆడే సెట్ అవుతుంది వెన్నెలా అదే నీకు చెప్తే నువ్వేనా చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని చంపేస్తావు అని భయం వేసిందిరా ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు మావా రే మనోజ్ నన్ను చూస్తూ ఉంటారా రే నీ వెన్న వచ్చిందిరా

మీరందరూ తినరా అంటే నువ్వు లైట్ తీసుకున్నావేమో అని లైట్ తీసుకున్నానా నాలుగేళ్ళు మామా సరే అంటే నాలుగేళ్లు ఒక మనిషి మీద ఎంత ప్రాంక్ చేస్తారా అయినా నీతో నాలుగేళ్ళు రిలేషన్షిప్ లో ఉండడానికి మేమెన్ని కష్టాలు పడ్డా తెలుసా మా శృతితో కంటే ఎక్కువ నీతో మాట్లాడేటరా మా ఆరు గంటల నుంచి మాట్లాడుతున్నాండి డిడి ఫోన్ పెట్టా నీతో మాట్లాడుతుంటే అసలు టైం తెలియట్లేదు స్నానంకి వెళ్ళాలి ఓకే హలో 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 ఆడేంతమ్మా జర్నీతో రిలేషన్షిప్ లో ఉన్నా సరే నెక్స్ట్ టైంకి వెళ్ళాకపోయాడు లేదరా అంటే మంచి నాలుగేళ్ళు అన్ని ఫోన్ కాల్స్ వాయిస్ ఆప్ అంటే ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే నాకు చాలా ఉంది అంటే ప్రాంక్ నామి జరిగింది కదా ఇవో వైల్డ్ థాట్స్ వస్తున్నాయి మావా వైల్డ్ థాట్స్ వస్తున్నాయి నాకు ఒక్క అరగంట మన ఫ్రెండ్స్ కాదురా రే మనోజ్ పక్కలో ఓకే మామా హావ్ సమ్ మీ టైం బై కానీ ఒరే మనోజ్ నేను ఎంత పిచ్చోండి మావా ఒక అమ్మాయి రాసిన లెటర్ లో కర్స్ ఉన్నాయంటే నమ్మేశాను మావా కదా ఆ కర్స్ చూసి నాకు అదే అనిపించింది క్రెడిట్ అంతా అశోక్ గడికి ఇవ్వాలరా నాకెందుకు కరెక్ట్ క్రెడిట్ నువ్వే కదా లెటర్ రాసింది రే మ్యాటర్ తెలిసిపోయింది చెప్పా నువ్వే రాసా కాదు రోజు నువ్వు రాసావు నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది నేను చూసి నవ్వాను కదా నువ్వు ఆడికి లెటర్ వచ్చింది అందుకని నేను నవ్వా మావా తిట్టడానికి బూతులు కొట్టడానికి ఓపికూడలేదు ఎవడు చెప్పడరాశాడ్రా బాగా నాదా ఏంటో తొంభై చోటుగా వింటున్నావు మాటలు టెన్షన్ పడుతున్నావు ఏంటి లెటర్ రాసి నువ్వేనా ఎందుకు రాసి లెటరా ఎందుకు ఎందుకదు నిన్ను ప్లాన్ చేసింది అరే ముద్దు నేను కూడా జిల్లా పరిషత్ హై తెలుగు మీడియం చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ఇష్టం లేకుంటే గొడవ ఎందుకు పడతా నీకు డబ్బులు ఎందుకు ఇస్తా మధ్యలో వెన్నెల వచ్చిందని డ్రాప్ అయ్యా ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ ఇదిగో ఈ ఐ లవ్ యూ అది ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ అది

మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుందేమో అనిపిస్తుంది వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు ఈయన దొరుకుతారు నాకైతే ఈయన దొరికిరు నేను కూడా ఇలా పారిపోదాం అనుకున్నా పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా అందుకే ఇట్లా ఎవరైనా వెళ్ళిపోతా అంటే వచ్చి కథలు చెప్తా ఉంటా ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే కారాన ఉంది లో డ్రాప్ చేస్తుందా హలో నానా చెప్పమ్మా బయలుదేరుతున్నావా ఏడికే బయలుదేరేది నీ అవ్వ ఇంజనీరింగ్ చేస్తున్నా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా